యాంకర్ అనసూయ అలియాస్ రంగమ్మత్త. ఈ యాక్ట్రెస్ని పరిచయం చేయాల్సిన అవసరం లేదు. న్యూస్ రీడర్గా తన కెరీర్ని స్టార్ట్ చేసి జబర్దస్త్ షోలో యాంకర్గా వ్యవహరించి మంచి ఫేమ్ తెచ్చుకుని తర్వాత సినీ అవకాశాలను అందిపుచ్చుకున్నారు. ఆమె రంగస్థలంలో చేసిన రంగమ్మత్త క్యారెక్టర్కు ప్రేక్షకులు జేజేలు పలికారనే చెప్పాలి. ఆ తర్వాత ఆమె వెనుతిరిగి చూసుకోలేదు. ఒకదాని తర్వాత ఒక మూవీ చేస్తూనే ఉన్నారు. అంతేకాదు, మా టీవీలో కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ అనే షోకి జడ్జిగా వ్యవహరిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక సోషల్ మీడియాలో కూడా అనసూయ గారు చాలా యాక్టివ్గా ఉంటారు. తమ ఫ్యామిలీ మూమెంట్స్ని ఎప్పటికప్పుడు ఫ్యాన్స్తో షేర్ చేసుకుంటారు. అనసూయ భర్త పేరు శశాంక్ భరద్వాజ్. వీరికి ఇద్దరు మగపిల్లలున్నారు. ఇక రీసెంట్గానే అనసూయ గారు తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఒక తల్లి వేసుకోవాల్సిన బట్టలైనా అంటూ ఆమె పై కామెంట్స్పై ఘాటుగా స్పందించారు. ఇంతకీ ఆమె ఏమని పోస్ట్ చేశారు అంటే, నేను ఈ మధ్య చాలామంది కామెంట్స్కి సైలెంట్గానే ఉంటున్నా, కానీ క్రిటిసిజం మితిమీరిపోతుంది. నా పర్సనల్ లైఫ్ గురించి జడ్జ్ చేస్తున్నారు. నేను ఒక అమ్మని, భార్యని, మహిళని అన్న విషయం నాకు తెలుసు. నా డ్రెస్సింగ్ స్టైల్ అది నా పర్సనల్ స్టైల్. దీన్ని జడ్జ్ చేయడానికి ఎవరూ సరిపోరు. నా కుటుంబం నాకు సపోర్ట్ చేస్తుంది. మా వాళ్ళెవరికీ నా డ్రెస్సింగ్ స్టైల్ వల్ల ఇబ్బంది లేదు. మధ్యకాలంలో సోషల్ మీడియా వేదికగా కొంతమంది ఉమెన్ ఇన్ఫ్లుయెన్సర్స్ నా డ్రెస్సింగ్ స్టైల్పై కామెంట్స్ చేస్తున్నారు. వాళ్ళెవరూ నాకు పర్సనల్గా తెలిసిన వారు కాదు. అలా జడ్జ్ చేయడం సరైన పని కాదు. ఒక పర్సన్ డ్రెస్సింగ్ స్టైల్ బట్టి తనకు వాల్యూస్ లేవు అనడం సరైన పని కాదు. నా జీవితాన్ని నాకు నచ్చినట్టుగా బతకడం తప్పేమీ కాదు. మీదటైనా నా జీవితాన్ని ప్రశాంతంగా బతకనిస్తారని, నన్ను ఇబ్బంది పెట్టరని ఆశిస్తున్నా. నెగిటివిటీకి తావు లేకుండా చూస్తారని ఆశిస్తున్నాను అంటూ పోస్ట్ చేశారు. ప్రస్తుతం ఆమె చేసిన పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అనసూయ గారికి సపోర్ట్ చేస్తూ చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. మరి మీరేమనుకుంటున్నారో మాకు కింద కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.